duggirala మండలం మంచికలపూడి గ్రామంలో సోమవారం సాయంత్రం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ హాజరయ్యారు. ముందుగా వచ్చిన ఆయనకు పార్టీ నాయకులు, మహిళలు పూలతో స్వాగతం పలికారు. అనంతరం కోలాటాల నడుమ గ్రామంలో ఇంటింటికి వెళ్లి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై గ్రామస్తులకు తెలియజేసి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kosamneni Sri Anitha, M P P Sheikh Jabeen, vice M P P మరి రామయ్య, మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. ఏ సమస్యలు మన ఊర్లో, మన ఇంట్లో, అన్నింటిలో ఏ సమస్యలు ఉన్నాయి? వెరీ గుడ్ సైన్. ఈ రోడ్లు బాగా వేస్తున్నారు. ఈ ఒక్క రోడ్డు వేయాలండి, కోరిక వేపిస్తారు.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామం ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ ఎవరూ చేయని విధంగా, ఏ రాజకీయ పార్టీలు కూడా, ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరంలోనే ప్రతి ఒక్క మనిషి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క చేస్తున్నటువంటి పథకాల గురించి చర్చించి మంచి చెడు కనుక్కొని ఇంకా రాబోయే రోజుల్లో ఏం చేస్తే ఆ గ్రామానికి, ఆ ప్రాంతానికి మంచి జరుగుతుందో ఆ యొక్క కార్యాచరణను రూపకల్పన చేస్తున్న విధంగా ఈరోజు ఈ యొక్క తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు.
గడప గడప.
చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారి కోసమో కాదు, ఈ రాష్ట్రం పునర్నిర్మించాలి కాబట్టి రాబోయే తరాలకి, భవితకి, ఎవరైతే చిన్న చిన్న చిన్నారులు మనం చూస్తా ఉన్నాం, వేల మంది మన రోడ్డు మీద వచ్చి మనల్ని స్వాగతం పలుకుతా ఉన్నారో వాళ్ళందరి భవిష్యత్తు కోసం నిత్యం కష్టపడే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనను తప్పకుండా మనం క్షేత్రస్థాయిలో అమలు చేయాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. నిర్మాణంలో అద్భుతంగా మనం ఒక స్థాయికి వచ్చాం. దాని తర్వాత ఒక రాక్షస పరిపాలన పంతొమ్మిది ఇరవై నాలుగులో మనం నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన పరిస్థితి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక చైతన్యంతో భావితరాల మంచి కోసం ఒక మంచి ఆలోచనతో మొన్న ఎప్పుడూ లేని విధంగా తొంభై మూడు శాతం ఓటింగ్తో అద్భుతమైనటువంటి విజయం ఇచ్చారు. కానీ విజయాన్ని ఇచ్చారని చెప్పి ఇంట్లో కూర్చోట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, ముఖ్యంగా నారా లోకేష్ గారు అందరినీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాలు ఇచ్చుకుంటూ ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ఏదైతే యువగళంలో ప్రతి ఒక్క యువత గుండె తట్టుకుంటూ ముందుకు వెళ్ళి ప్రతి ఒక్క మహిళ యొక్క ఆలోచనలు చూసుకుంటూ ప్రతి ఒక్క రైతు అందరినీ కూడా వారి యొక్క సమస్యలు తెలుసుకుని అన్ని కూడా తప్పకుండా పరిష్కరించాలి. అదే త్వరగా సత్వరంగా చేస్తేనే వాళ్ళకి నమ్మకం ఉంటుంది, భవిష్యత్తు కూడా బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది అన్న లక్ష్యంతో వచ్చిన మొదటి సంవత్సరం.